ఇలా అన్ని పనులు నేనే చెయ్యాలని తెలిస్తే చచ్చినా పెళ్లి చేసుకునేదాన్ని కాదమ్మా. ఆఖరికి బజార్కు వెళ్ళి తెచ్చుకునే పనులు కూడా నేనే చెయ్యాలి. ఎన్ననుకుని ఏం ప్రయోజనం? ఏం చేస్తాం? నేనే వెళ్తున్నా బయలుదేరి. పనిలేని అతను పిల్లి తల గొరిగాడట, అట్లా ఉంది నా పని. ఇంకేముంది, ఇదిగో కోళ్ల షాపు కనిపించింది. బండి బ్రేక్ పడిపోయింది. పెద్ద కొనేదానికి మళ్ళీ అతన్ని బాగా ప్రశ్నలతో విసిగిచ్చేసి ఇదేంటి అదేంటి ఇదెంత అదెంత, అబ్బో బుర్ర తినేశానులే. కానీ ఇక్కడ నాటుకోళ్ళు చూస్తుంటే రాగి ముద్ద నాటుకోడి పులుసు తినాలని బాగా కోరిక పుట్టిందండోయ్, నోరు ఊరిపోయింది. వామ్మో ఆ రేట్లు ఏంటమ్మో, ఆ రేట్లు చూస్తే మనం కొనే బాపత కాదులే. అందుకే మెల్లగా మాయ చేసి జారుకున్నా. దారిలో డ్రాగన్ ఫ్రూట్ కనపడింది, మళ్ళీ ఆగిపోయా. ఎంతైనా సెలబ్రిటీని కదా, ఆ మాత్రం ఫ్రూట్స్ తినాలి, గ్లామర్ పెంచొద్దు. అలా కొన్నానో లేదో ఆ పక్కనే పెద్ద పెద్ద పనసకాయలు కనపడినాయి. అంతే, మళ్ళీ చూపు అటుపడిపోయి మళ్ళీ కాళ్ళు అటు వెళ్ళిపోయినాయి. ఫ్రూట్స్ ఎక్కువ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. పెద్ద మోసేదానికి మళ్ళీ ఆ కాయలు లేపడానికి ట్రై చేశా. కానీ ఇవి చూస్తుంటే చాలా బాగున్నాయండి కాయలు. పెద్ద కొనేదానికి మళ్ళీ ఆ పనసకాయ గురించి పెద్ద మీటింగ్ పెట్టి వాళ్ళని బుర్ర తినటానికి రెడీగా ఉంటాను కదా. అదెంత ఇదెంత కేజీ ఎంత, ఎంతకిస్తావు తగ్గిస్తావా? ఇంతకీ నేను కొన్నాను అనుకున్నారా? కొనలేదు. బాగా విసిగిచ్చి యువతలకు వచ్చేటప్పటికి పైనాపిల్స్ కనపడినాయండోయ్. ఇవో 2 కాయలు తీసుకున్నానండి, ఎందుకంటే గ్లామర్ పెంచాలి కదా. హెల్త్కి హెల్త్, గ్లామర్కి గ్లామరు. జ్యూస్ తాగి అలా పెంచుకుందామని తీసుకున్నాను. దారిలో చికెన్ షాప్ కనపడింది. కాల్చిన కోళ్ళు అంటండోయ్, ఎర్రగా కాల్చారు. మొత్తానికైతే ఈ కోడినైతే నేను తీసుకున్నానండి. దీని ధర ఎంత అనుకున్నారు? 350. అతను ముక్కలు కొట్టే లోపు అతనితో కాసేపు బతాకాని వేసాను. నాకు ఏ రకంగా కావాలో ఆ రకంగా సైజు ముక్కలు కట్ చేయమని చెప్పి చేయించుకున్నాను దగ్గరుండి. తూకమంతా వేసేసి ముక్కలన్నీ కొట్టేశాక మెడ ముక్క ఉందా, తోక ముక్క ఉందా, కందనకాయ ఉందా, తోలు ఉందా, ఈ సోదంతా చెప్పి ఇంకో పావు కేజీ ముక్కలు వేయించుకున్నాను తెలుసా. అతను ఇసుగుపోయి వచ్చి నువ్వే ఏం కావాలో అవి కొట్టుకొని తీసుకుపోమ్మా అన్నాడు. ఇక దొరికిందే ఛాన్స్ అని చెప్పి నాకు కావాల్సినవి అన్ని ఏరుకొని చక్కగా ముక్కలు కొట్టుకొని కవర్లో వేసుకొని బయలుదేరిపోయాను. ఇంత బయలుదేరి బయటకు వచ్చా గుడ్లు కనపడినాయండోయ్. ఏది చూస్తే అదే, దేని వదల బుద్ధి కాదు కదా. నన్ను భగవంతుడు తినటానికే పుట్టించినట్టున్నాడు. ఇక్కడ మామూలు గుడ్లు ఉన్నాయి, నాటు గుడ్లు కూడా ఉన్నాయి. నాకు నాటు గుడ్లు చూశాక హెల్త్కి ఆరోగ్యానికి చాలా మంచిది కదా అని నాటుగుడ్లు తీసుకోవాలనిపించింది. అమ్మో నాటుగుడ్లు తినేలాగా ఉన్నాయా, 100కి 3 అంటండి. ఒక్కసారి నోరు ఎల్లబెట్టేశా. తెల్లారులిగితే కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు, అన్ని నొప్పులు. మరి ఇలాంటివి తినాలి కదా, అందుకే తీసుకున్నాను. రోజుకో గుడ్డు లేకపోతే 2 గుడ్లు తినమని డాక్టర్లు చెప్తున్నారు కదండి, మరి తినాలి కదా. గుడ్డు పౌష్టికాహారం అని చెప్తారు, అది నాటుగుడ్డు అయితే మరీ మంచిది. అందుకే నాటుగుడ్లు ట్రే ట్రే తీసుకుందామని ఆశ, కానీ తీసుకోలేదండోయ్, 4 తీసుకున్నా. ఎందుకంటారేమో, డబ్బులు మీరిస్తారా ఏంటి? ఇక్కడ ఇలా ముగించుకొని మళ్ళీ బయలుదేరాను. స్టార్ట్ అయ్యి అలా వెళ్తూ ఉండంగా అసలు సిసలైనవి కనపడినాయండోయ్. అవేంటంటారా? ఇదిగో మీరే చూడండి. పులుసు వండితే ఆహా, వేపుడు చేస్తే ఓహో, అవే చేపలండోయ్. చూడండి చూడండి, వచ్చేసినాయి అన్ని. అబ్బా, ఎన్ని చేపలో కదా. ఇన్ని చేపలు కనిపిస్తుంటే ఏది తీసుకోవాలో అర్థం కాలేదండి. లైవ్ బోల్డ్ రేట్ అండోయ్, వద్దులే, మనం బొచ్చ తీసుకుందాం. ఈ లైవ్ చేపలు ఏంటనుకున్నారు? కొరమేనండోయ్. అయినా వద్దులేండి, కొరమేనకి ఒకటే ముళ్ళు ఉంటది బారుగా, అయినా వద్దు. మొత్తం మీద ఇదిగో ఈ చేప తీసుకుందామని ఫిక్స్ అయిపోయా. ఎన్ని కేజీలు ఉండొచ్చు అంటారు చెప్పండి? 2.5 కేజీలు ఉందండి. చేపలు ఎప్పుడైనా ఎంత పెద్దగా ఉంటే అంత రుచిగా ఉంటాయి. చేపను తీసుకొని అతనికి డ్రెస్సింగ్ చేయమని ఇచ్చేసా. మళ్ళీ ఎలా చేస్తాడోనని దగ్గరే ఉండి శుభ్రంగా చేయించుకున్నానండోయ్. అతను కూడా చాలా బాగా చేశాడండి డ్రెస్సింగ్. మళ్ళీ బయలుదేరి వస్తూ ఉండంగా ఆ పీతలు కనపడినాయండోయ్. మళ్ళీ బ్రేక్ పడిపోయింది బండికి. పీతలు చూసారా? పెద్ద పెద్దగా ఏం లేవు కానీ మీడియం సైజు ఉన్నాయి. ఇగోండండోయ్ బతికున్న పీతలు, లైవ్ పీతలు. అమ్మో, ఇవి చూడండి ఎలా కదులుతున్నాయో. నేను ఎంతో కష్టపడి బోల్డు డబ్బులు ఖర్చు పెట్టి ఆ రొయ్యలు పీతలు అన్నీ కొనుక్కుంటే ఇదేంటండి ఎత్తుకుపోవడానికి రెడీగా వచ్చి అక్కడే ఉండి పక్కకి వెళ్ళినట్టు మళ్ళీ డ్రామాలు. కానీ నా బండి చుట్టూతనే తిరిగింది. కష్టపడి కష్టపడి బజార్ అంతా తిరిగి తిరిగి వచ్చి ఇగో చివరికి పునుగులు తింటున్నా. మా ఆయన మాత్రం చూడండి స్టైల్గా ఫోన్ చూసుకుంటా ఎలా కూర్చున్నారో. నేను మాత్రం అలిసిపోయి ఆకలితో చివరికి ఈ పునుగులు తింటున్నా.